ప్రమాదంలో గాయపడిన క్షతగాత్రులకు సకాలంలో రక్తం అందించి ప్రాణదానం చేసే దిశగా రోటరీ బ్లడ్ బ్యాంక్ క్యాంపులకు రక్తం అందించేందుకు ముందుకు వస్తున్న యువత అభినందనీయులని జిల్లా జడ్జ్ పి కమలాదేవి అన్నారు. కాకినాడ సినిమా రోడ్ కల్పనా సెంటర్ వద్ద గల సూర్యకళా మందిరంలో కాకినాడలో గల అన్ని రోటరీ క్లబ్స్ ఆధ్వర్యంలో ప్రపంచ రక్తదాన దినోత్సవాన్ని పురస్కరించుకుని మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి rotary club Kakinada golden jubilee అధ్యక్షులు నరహరిశెట్టి రవికృష్ణ మరియు మైలపల్లి విద్యాసాగర్ అధ్యక్షత వహించగా, డిస్టిక్ జడ్జిలు P Kamalakumari, M Harinarayana, Nikhita R Varora, special judge K Sridevi విశిష్ట అతిథులుగాను, రోటరీ క్లబ్ పాస్ట్ గవర్నర్లు లక్కరాజు సత్యనారాయణ, డాక్టర్ ఎస్వీఎస్ రావు గౌరవ అతిథులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా తొలుత జ్యోతి ప్రజ్వలన చేసి మెగా రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. పెద్ద సంఖ్యలో రక్తదాతలు పాల్గొని రక్తదానం చేశారు. ఈ సందర్భంగా జిల్లా జడ్జ్ పి కమలాదేవి మాట్లాడుతూ, ప్రాణాపాయ స్థితిలో ఉన్న రోగులకు సకాలంలో రక్తం అందించేందుకు కాకినాడలోని అన్ని రోటరీ క్లబ్లు ముందుకు వచ్చి మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం అభినందనీయమని అన్నారు. రోటరీ క్లబ్ గోల్డెన్ జూబ్లీ అధ్యక్షులు నరహరిశెట్టి రవికృష్ణ మాట్లాడుతూ, వేసవి కారణంగా బ్లడ్ క్యాంపులు లేక బ్లడ్ బ్యాంకుల్లో రక్తం కొరత ఏర్పడింది. దానిని అధిగమించేందుకు కాకినాడలోని అన్ని రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేశామని అన్నారు. అనంతరం blood bank chairman doctor Ramakrishna మాట్లాడుతూ, రోటరీ, రెడ్ క్రాస్ వంటి బ్లడ్ బ్యాంకులలో మాత్రమే స్వచ్ఛమైన రక్తం దొరుకుతుందన్నారు. అనంతరం అతిథులు రక్తదాన శిబిరం ప్రారంభించగా, Rotary blood bank secretary Charminar Varma, cable operator Venkatrao తన జన్మదినం సందర్భంగా పలువురు రోటరీ క్లబ్ సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొని స్వచ్ఛంద రక్తదానం చేశారు. రక్తదానం చేసిన వారికి Rotary blood bank chairman doctor Ramakrishna సర్టిఫికేట్లు అందించారు. ఈ కార్యక్రమంలో రోటరీ క్లబ్స్ ప్రెసిడెంట్, సెక్రటరీలు గోపు కాశీ విశ్వనాథ్, నరహరిశెట్టి రవికృష్ణ, మైలపల్లి విద్యాసాగర్, దొడ్డి వీరేంద్ర, డాక్టర్ అవినాష్, అజయ్, సెక్రటరీలు బాబీ, వెంకట్, చందు నాయక్, కృష్ణ, శేఖర్, పెద్ద సంఖ్యలో రోటరీ క్లబ్ సభ్యులు, స్వచ్ఛంద రక్తదాతలు పాల్గొన్నారు.
ఈరోజు కాకినాడలో గల రోటరీ క్లబ్ అన్ని సంయుక్తంగా మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారండి, చేయడం జరిగింది. ఈరోజు ప్రపంచ రక్తదాన దినోత్సవం సందర్భంగా ఇది ఏర్పాటు జరిగింది. కాకినాడలో అన్ని బ్లడ్ బ్యాంకులోనూ కూడా రక్తదాన కొరత చాలా ఉంది. సమ్మర్ కారణంగా, వేరే ఇతర వ్యాధులు ప్రబలడం వలన కారణంగా లేదని చెప్పడం బాధ కలుగుతుంది. ఆ ఉద్దేశం రక్తం వచ్చిన వాళ్ళకి లేదని చెప్పడం బాధ కలిగి ఈ రక్తదాన శిబిరం ఏర్పాటు చేసింది. కావున నేను ఈ పాత్రికేయుల ముఖంగా అందరినీ కోరుకునేది ఏంటంటే, ఈరోజు సాయంత్రం నాలుగున్నర వరకు కూడా ఈ సూర్యకళా మందిరంలో ఈ కార్యక్రమం జరుగుతుందండి. రక్తదానం చేసి ప్రాణదాతలు కావాలని అందరినీ కోరుకుంటున్నానండి. Thank you.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు రోటరీ క్లబ్ వారు వరల్డ్ బ్లడ్ డోనర్స్ డే సందర్భంగా ఒక రక్తదాన శిబిరం అనేది నిర్వహించడం జరిగింది.
ఈ రక్తదాన శిబిరంలో పార్టిసిపేట్ చేస్తూ చాలామంది అడ్వకేట్లు, పబ్లిక్, రోటరీ క్లబ్ వారు అలా చాలామంది కూడా వచ్చారు. ఈ రక్తదానం అనేది ఎంత అవసరము, రక్తదానం ఎవరు ఇవ్వచ్చు, దాన్ని ఎలా ప్రిజర్వ్ చేయాలి, నీడి పబ్లిక్ ఎలా యూజ్ చేయాలి, అవన్నీ కూడా ఈ రక్తదాన శిబిరంలో డాక్టర్లు వివరించడం జరిగింది. అవన్నీ కూడా తెలుసుకొని ఈ బ్లడ్ డొనేషన్ అనేది ఎంతటి అవకాశము అంటే ఎన్ని ప్రాణాలను మనము నిలపగలుగుతాము ఆ డొనేషన్ ఇచ్చి. ప్రతి రెండు సెకండ్లకి కూడా ఎంతో మందికి బ్లడ్ అనేది అవసరం అవుతా ఉంది. అంత కావాల్సిన బ్లడ్ అనేది మన దగ్గర ఎక్కడా కూడా ఉండదు. ఈ డొనేషన్ వల్లే మనం సకి సమీకరించడం జరుగుతుంది. సో బ్లడ్ డొనేషన్కి ఎక్కువ మంది డోనర్స్ దాని గురించి బ్లడ్ ఇస్తే మనకి ఏమీ ఆరోగ్య లోపం ఉండదు, బ్లడ్ ఇస్తే మళ్ళీ పునర మళ్ళీ బర్త్ వస్తుంది బ్లడ్ అనేది అని తెలుసుకొని ఎక్కువ మంది డోనర్స్ ఆరోగ్యవంతులైన వాళ్ళు వచ్చి ముందుకొచ్చి ఆ డొనేషన్ ఇచ్చి నీడీ పర్సన్ కనుక మనం అందజేసినట్లయితే ఈ బ్లడ్ డోనర్స్ ఈ శిబిరం నిర్వహించిన దానికి ఈ రోటరీ క్లబ్ వారి ఆధ్వర్యంలో ఇది జరుగుతున్నందుకు చాలామంది ప్రాణాలు నిలుపుతారు. నిలుప ఆ రకమైన కార్యక్రమాన్ని వీళ్ళు చేపట్టినందుకు రోటరీ క్లబ్ వారికి అందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలుసుకు తెలుపుతున్నాను.